ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ నమస్తే అండి. గ్రహణం వచ్చి వెళ్ళిపోయింది. నమ్మిన వాళ్ళు నియమాలు పరిహారాలు పాటించారు. నియమాలు పాటిస్తే జాతకాలు తెల్లవారేసరికి ఏమి మారిపోవు. కానీ ఒక్క నమ్మకంతో పరిహారాలు పాటించారు, పాటించాము. ఈరోజు వీడియోలో పదహారు సోమవారాల వ్రతంలో ఇంకా కొన్ని డౌట్స్ని క్లియర్ చేస్తాను. కంప్లీట్ వీడియో అయితే చూడండి. సో ఇక్కడ మీరు చూస్తే ఇవి దర్భ కంకణాలు. సరిగ్గా చేయడం అయితే రాలేదండి నాకు. ఇది గరిక వేసిన నీళ్లు. అందరితో పాటు మేము కూడా పాటించాము. దోషాలు ఉన్నా లేకపోయినా చేసే పని మంచిదంటే పాటించడంలో తప్పేమి లేదు అని అయితే నేను భావిస్తాను. మా పెద్దవాళ్ళు చెప్పినట్టుగా మేము గ్రహణ సమయంలో కొన్ని నియమాలు పాటించాము. గ్రహణ సమయంలో మంత్రాలు, శ్లోకాలు ఇలా చదువుకున్నాము. గ్రహణం విడుపు తర్వాత ఇల్లంతా ఇలా గరిక పెట్టిన నీళ్లతో చల్లుకొని దేవుడి పటాలు అన్నీ శుభ్రంగా తుడిచి బొట్లు పెట్టుకున్నాము. దీపారాధన చేసుకున్నాము. చేతికి కట్టిన దర్భ కంకణాలను నీటిలో వేసి శివాలయంలో శివయ్యకి అభిషేకం చేసి స్వామికి నైవేద్యం అయితే పెట్టాము. రావి చెట్టు కింద కూడా దీపం పెట్టుకున్నాము. అక్కడున్న పూజారికి మాకు వీలైనంత దానమైతే ఇచ్చామండి. ఇక్కడ మీరు చూస్తే శివాలయంకి వచ్చిన భక్తులందరూ శివయ్యకి అభిషేకం చేస్తూ వాళ్ళకి వీలైనంత దానాలైతే ఇచ్చుకుంటూ వచ్చారు. అలా సోమవారం ఉదయం అయితే గడిచిపోయింది. ఇక తరువాత సాయంత్రం శివయ్య పూజ ఉంది. శివయ్య ఆజ్ఞతో తొమ్మిది సోమవారాలు అయితే పూర్తి చేసుకున్నాము. ఇంకా కొన్ని బాకీ ఉన్నాయి. అప్పుడే తొమ్మిది సోమవారాలు అయిపోయాయా అని అనిపిస్తుంది. మీలో ఎంతమంది అనుకుంటారో నాకైతే తెలియదు, కానీ నేనైతే సోమవారం ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాను. ఇక ఈరోజు నన్ను అడిగిన కొన్ని డౌట్స్ అయితే నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. పదహారు సోమవారాల వ్రతం డీటెయిల్స్ ఆల్మోస్ట్ అన్నీ నేను చెప్తూనే వస్తున్నా. బట్ అయినా కూడా చాలా వరకు డౌట్స్ వస్తూనే ఉన్నాయి, నేను చెప్తూనే ఉన్నాను. సో ఇప్పుడు ఆన్సర్స్ అయితే చెప్తున్నాను. కొంతమంది సిస్టర్స్ అడిగారు, మేము చేసిన శివలింగంకి ఫంగస్ ఫామ్ అవుతుంది ఎలా అని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఒక వీడియోలో అయితే చూపించానండి, ఇంకొక షార్ట్లో కూడా పెట్టాను, పోస్ట్ చేశాను కూడా. మళ్ళీ మీకోసం చెప్తున్నా, మట్టిలింగం చేసేటప్పుడు నీళ్లతోనే చేయాలి, మట్టిలో పాలు కలిపి చేయకండి. మనం పూజపీఠం తీసేటప్పుడు శివలింగం పైన ఉండే పువ్వులు, అక్షింతలు ఒక చిన్న పువ్వుతో తుడిచి పక్కన ఒక బాక్స్లో పెట్టుకోవాలి. మట్టిలింగం కాబట్టి తేమ వచ్చేస్తుంది. అందుకే కేవలం లింగం మాత్రమే ఒక బాక్స్లో జాగ్రత్తగా పెట్టి గాలి ఆడేలాగా క్యాప్ ఓపెన్ చేసి పెట్టుకోవాలి. ఇలా అయితే మనం ఉద్యాపన చెప్పేంతవరకు లింగాలు చాలా జాగ్రత్తగా ఉంటాయి. నెక్స్ట్ మెసేజ్ చేసిన ప్రతి ఒక్కరూ అడిగే ప్రశ్న, మూడు రోజులు అన్నం తినకుండా ఉండాలా, లేదంటే నాలుగు నెలలు అన్నం తినకుండా ఉండాలా, నాన్ వెజ్ తినకుండా ఉండాలా అని అడుగుతున్నారు. సో నేను ఇప్పుడు క్లియర్గా చెప్తాను, ఒకసారి జాగ్రత్తగా వినండి. ఈ మూడు రోజులు ఎలాంటి నియమాలు పాటించాలి అనేది అయితే చెప్తాను.
పూజ ముందు రోజు అంటే సండే రోజు బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు. నెక్స్ట్ మండే అంటే వ్రతం చేసే రోజు, వ్రతం చేస్తాం కాబట్టి ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి, నాన్ వెజ్ తినకూడదు, సాల్ట్, ఉల్లి, వెల్లుల్లి వాడకూడదు అండ్ అన్నం కూడా తినకూడదు. మీరేమి తిన్నా కూడా అందులో ఇవేవి లేకుండా చూసుకొని తినండి. నెక్స్ట్ ట్యూస్డే, ముందు రోజే పీఠం కదిలించి పెట్టుకుంటాం కాబట్టి మనం ట్యూస్డే రోజు దీపారాధన చేసేంత వరకు ఇందాక చెప్పిన నియమాలన్నీ ఖచ్చితంగా పాటించాలి. ఇంకొంతమంది వాళ్ళకి లో బీపీ ఉందని చెప్పారు, ఏమి తినకుండా చేస్తే ఎలా అని చెప్పేసి అడిగారు. నార్మల్గా అయితే నేను ఒకటే చెప్తానండి, ఆరోగ్యం చూసుకోండి. అస్సలు ఆరోగ్యం బాగాలేదంటే పూజలు వ్రతాలు చేయకపోయినా పర్వాలేదు, మీరు ఆ దైవనామస్మరణలో ఉండండి. వీలైతే లేదు నేను ఖచ్చితంగా పూజ చేసుకోవాలి అని అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళు ఎవరైనా వ్రతం కానీ పూజ కానీ చేస్తే వాళ్ళతో పాటు కూర్చోండి, సరిపోతుంది. ఇంకొంతమంది మేము హాస్టల్లో ఉంటాము, మాకు వ్రతం చేయడం కుదరదు, మేము చేసుకోవచ్చా, మేము గుడిలో వ్రతం మొదలు పెట్టుకోవచ్చా, గుడిలో పూజ చేయొచ్చా అని అడుగుతున్నారు. ఈ వ్రతం వచ్చేసి మనం ఇంట్లోనే చేసుకోవాలి, గుడిలో చేయకూడదు. ఈ వ్రతానికి ముఖ్యమైనది మట్టి శివలింగం. మట్టి శివలింగం చేయడానికి మీకు వీలు పడట్లేదు అని అనుకుంటే మీరు నిత్యం పూజించే శివలింగానికి మీరు పదహారు సోమవారాలు పూజించుకోవచ్చు, వ్రతం ఆచరించవచ్చు. మీకు నైవేద్యం కూడా పెట్టడం కుదరట్లేదు అని అనుకుంటే ఏవైనా ఫ్రూట్స్ కూడా మీరు పెట్టి వ్రతం మొదలు పెట్టుకోవచ్చు. పదహారవ సోమవారం రోజు మీరు ప్రతి వారము నియమాలు పాటించుకుంటూ వాయనాలు ఇవ్వలేకపోయి ఉంటే పదహారవ రోజు కనీసం ఒక్కరికైనా వాయనం ఇవ్వండి. లేదు మేము ప్రతి వారం ఇస్తాము అని అనుకుంటే మీకు తెలిసిన వాళ్ళని పిలిచి ఇవ్వండి. అది కూడా కుదరలేదు, ఎవరు లేరు, రాలేదు అని అనుకుంటే గుడిలో పంతులకైనా మీరు ఇవ్వచ్చు. ఇంకో విషయం అండి, హడావిడిగా రెండు వారాలు పూజ చేసి నాకు మధ్యలో ఇబ్బంది వచ్చింది అని అనుకోకండి. మీరు వ్రతం స్టార్ట్ చేస్తాను అనుకుంటే మీకు ఆ మంత్ ఆటంకం లేకుండా క్లియర్ అయింది అని అనుకుంటేనే స్టార్ట్ చేయండి. ఇంకో డౌట్ ఏంటంటే ఐదవ రోజు నాకు సోమవారం పడుతుంది, మరి నేను వ్రతం పూర్తి చేసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఐదవ రోజు పూజ చేయడంలో ఇబ్బంది ఏం లేదండి, సంతోషంగా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఇంకో విషయం అండి, వాయనాలు ఇంట్లో ఉన్నవాళ్లే తీసుకుంటే సరిపోతుందా, ఖచ్చితంగా వేరే వాళ్ళని పిలిచి ఇవ్వాలా అంటే ఇంట్లో వాళ్ళు కాకుండా తెలిసిన వాళ్ళకి కనీసం ఒక్కరికైనా పిలిచి ఇవ్వండి. అప్పుడే ఆ వ్రతం కానీ పూజ కానీ పూర్తయినట్టు. ఇంటికి వచ్చిన వాళ్ళకు కూడా మనం చేసిన వ్రతం యొక్క ప్రాముఖ్యతను చెప్పాలి. దేవుడు మన ఇంటికి ఏ రూపంలో వస్తాడో మనకు తెలియదు కదా. మనం దేవుడికి పెట్టిన నైవేద్యం కూడా మనం తీసుకొని వచ్చిన వాళ్ళకి పెట్టి ఇంకొంత పశువులకి పెట్టాలి. ఇలా మూడు భాగాలుగా చెయ్యాలి.
ఒకటే చెప్తానండి, ఏ పూజ చేసినా కూడా నమ్మి చేయండి. ఆ పూజ చేస్తే మంచిది, ఇంకో పూజ చేస్తే మంచిది అని అన్నీ ఒకేసారి చేయకండి. కొత్తగా చేసే వాళ్ళకి చెప్తున్నాను. కొన్ని సంవత్సరాల నుండి అలవాటు ఉన్న వాళ్ళు చేస్తారు అలా. ఎందుకంటే వాళ్ళకి చాలా ఈజీ అయిపోతుంది, అన్నీ గుర్తుంటాయి, ఏ ప్రాసెస్ ఏంటి, ఈ పూజకి ఎలా ఉంటుంది, ఆ పూజకి ఎలా ఉంటుందని అన్నీ వాళ్ళకి జ్ఞాపకం ఉంటుంది. కాబట్టి వాళ్ళు కంగారు పడకుండా ఈజీగా చేసేసుకుంటారు. కానీ కొత్తగా చేసే వాళ్ళకి హడావిడి అయిపోతుంది, కంగారు పడిపోతారు. ఎప్పుడైనా ఏ పూజ చేసినా ఫస్ట్ మనం చేసే పూజని నమ్మాలి, ఆ దైవాన్ని నమ్మాలి. మనం భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఆ దేవుడే మెచ్చి మన సంకల్పాన్ని నెరవేరుస్తాడు. ఇదైతే నేను నమ్ముతానండి. ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ క్లియర్ చేశానని నేను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అంటే కామెంట్స్ చేయండి. లేదు అని అనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఇన్బాక్స్లో మెసేజ్ చేయండి, అక్కడైనా మీరు కామెంట్స్ చేయొచ్చు. మ్యాక్సిమం నేనైతే అన్ని మెసేజెస్కి రెస్పాండ్ అవ్వడానికి నేను చూస్తాను. అందరిపై ఆ శివయ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. నమస్తే. om namah shivaya.